స్నేహితులారా, మీ జీవితంలో కొత్తగా ఏదైనా నేర్చుకోవాలనుకుంటే ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఈ అప్పు ఎంత పెద్దదైనా మీరు ఈ ఉపాయాల్లో ఒక్కటి చేసినా తప్పకుండా అది తొలగపోతుంది. స్నేహితులారా, అప్పు అనేది జీవితాన్ని కష్టాల్లోకి నెట్టేస్తుంది. అప్పు లేని జీవితమే అత్యంత సంతోషకరమైన జీవితం. అప్పు తీసుకోవడం ఎంత సులభమో దాన్ని తిరిగి చెల్లించడం అంతే కష్టం అవుతుంది. చాలాసార్లు అప్పు తీసుకున్న తర్వాత దాన్ని తిరిగే ఇవ్వడం భారంగా మారుతుంది. మరియు జీవితమంతా అప్పు తీర్చడంలోనే సమయం గడిచిపోతుంది. ఎవరైనా వ్యక్తికి అప్పు అనేది పెద్ద సమస్య. అప్పుల్లో మునిగిన వ్యక్తి ఎల్లప్పుడూ చింతలో ఉంటాడు. అప్పు ఉన్నప్పుడు అతని కుటుంబం మొత్తం కష్టాలను ఎదుర్కొంటుంది. అప్పు వల్ల అవమానం, డబ్బు కొరత, కుటుంబ కలహాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అప్పుల్లో మునిగిన వ్యక్తి తనకు మరియు తన కుటుంబానికి సమస్యగా మారతాడు. అప్పు తీసుకునేటప్పుడు సమస్యల గురించి ఆలోచించి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఈ కష్టాలను తప్పించడం అసాధ్యంగా అనిపిస్తుంది. ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి, మంగళవారం లేదా శనివారం రోజు అప్పు తీసుకోవద్దు. ఎందుకంటే ఈ రోజు తీసుకున్న అప్పును తీర్చడంలో చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. శనివారం ఇచ్చిన అప్పు ఎప్పటికీ తీర్చడం సాధ్యం కాదు. శనివారం రోజు అప్పు కోసం దరఖాస్తు చేయవద్దు లేదా అప్పు పత్రాలపై సంతకం చేయవద్దు. మేషం, కర్కాటకం, తుల, మకరం వంటి చర లగ్నాల్లో అప్పు తీసుకుంటే అది సులభంగా తీర్చబడుతుంది. కాని చర లగ్నంలో అప్పు ఇవ్వకండి. అప్పు తీసుకునేటప్పుడు చర లగ్నంలో ఐదవ మరియు తొమ్మిదవ స్థానంలో శుభగ్రహాలు ఉండాలి మరియు ఎనిమిదవ స్థానంలో ఏ గ్రహం ఉండకూడదు. లేకపోతే అప్పు పెరిగిపోతుంది. ఎనిమిది అనే సంఖ్య శనికి సంబంధించినదిగా భావిస్తారు. కాబట్టి ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు తేదీలలో అప్పు తీసుకోవద్దు. ఈ తేదీలలో తీసుకున్న అప్పు మీ జీవితాన్ని కష్టతరం చేస్తుంది. అప్పు దరఖాస్తుపై నల్ల సిరాతో సంతకం చేయవద్దు. ఇది అశుభంగా భావిస్తారు. అలాంటి అప్పు త్వరగా మీ వెంట తిరగదు. అప్పు తీసుకోవాల్సి వస్తే సోమవారం, బుధవారం లేదా శుక్రవారం రోజు మాత్రమే తీసుకోండి. ఈ రోజుల్లో తీసుకున్న అప్పు చాలా త్వరగా తీర్చబడుతుంది. దీన్ని చెల్లించడంలో పెద్ద ఇబ్బంది ఉండదు. అప్పు కోసం దరఖాస్తు చేసేటప్పుడు, సంతకం చేసేటప్పుడు ఎల్లప్పుడూ దేవుణ్ణి స్మరించండి. దేవుడితో ఇలా అనండి: ఓ ప్రభూ, ఈ ధనం కూడా మీదే, నేను మీదాన్నే. దీన్ని చెల్లించడంలో నాకు సహాయం చేయండి. అలాంటి అప్పు నుండి త్వరగా విముక్తి లభిస్తుంది.
కాని కొన్నిసార్లు అప్పులో వ్యక్తి దారుణంగా ఇరుక్కుపోతాడు, కోర్టు కేసుల్లో చిక్కుకుపోతాడు. అలాంటి సమయంలో కొన్ని ఉపాయాలు చేయండి. అప్పు నుండి విముక్తి పొందడం సులభం కాదు, కాని కష్టమూ కాదు. అప్పు ఎంత పెద్దదైనా తప్పకుండా తీర్చబడుతుంది. హిందూ ధర్మంలో తమలపాకు దాదాపు అన్ని కార్యక్రమాల్లో శుభకరంగా భావిస్తారు. స్కంద పురాణం ప్రకారం సముద్రమంథనం సమయంలో మొదటిసారి పాన్ ఆకు ఉపయోగించబడింది. అప్పటి నుండి ఈ ఆకు ప్రతి శుభకార్యంలో ఉపయోగించబడుతుంది. పూజల నుండి ఏ శుభకార్యంలోనైనా పాన్ ఆకును తప్పక చేర్చుతారు. జ్యోతిషశాస్త్రం మరియు ఉపాయాలలో కూడా ఇది చాలా ప్రభావవంతంగా భావిస్తారు. బుధ గ్రహంతో దీనికి గాజమైన సంబంధం ఉందని చెబుతారు. ఇది ధన సమస్యలను కూడా తొలగిస్తుంది. మీరు పూర్తిగా అప్పుల్లో మునిగపోయి బయటపడే మార్గం కనిపించకపోతే, ఎన్ని ప్రయత్నాలు చేసినా అప్పు తీర్చడంలో విజయం సాధించకపోతే, అప్పుడు పాన్ ఆకు ఉపాయం మీ జీవితంలోని కష్టాలను తొలగిస్తుంది. ఈ ఉపాయం చేయడానికి ఒక సంపూర్ణమైన, అంటే కత్తిరించని, స్వచ్ఛమైన పాన్ ఆకును తీసుకోండి. ఆకు కాండాన్ని తీసివేయండి. ఆకుపచ్చ రంగులో ఉన్న తాజా ఆకును తీసుకోవాలి. దానిపై రెండు లవంగాలు మరియు ఒక ఏలక్కాయను ఉంచండి. ఇప్పుడు ఈ ఆకును మడిచి పాన్ బీడాను తయారు చేయండి. మంగళవారం సాయంత్రం స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించి హనుమాన్ జీ ఆలయానికి వెళ్లి ఈ పాన్ బీడాను వారికి సమర్పించండి. మూడు నెలలపాటు ప్రతి మంగళవారం ఈ ప్రయోగాన్ని నిరంతరంగా చేయండి. ఒకవేళ ఏదైనా మంగళవారం మీరు వెళ్ళలేకపోతే మీ తరపున మరొకరు కూడా ఈ పని చేయవచ్చు. ఈ రోజు తామసిక పదార్థాలను సేవించవద్దు, సాత్వికతను కాపాడుకోండి. త్వరలోనే అప్పు తీర్చే మార్గాలు కనిపిస్తాయి. సులభంగా అప్పు తీర్చబడుతుంది. హనుమాన్ జీ శరణు వేడిన వారి కష్టాలను తీర్చి వారి జీవితంలోని సమస్యలను తొలగిస్తారని గుర్తుంచుకోండి. ఇప్పుడు మరొక ఉపాయం. కొన్నిసార్లు అప్పు తీసుకున్న తర్వాత కష్టాలు పెరుగుతాయి. ఆదాయం మరియు ఖర్చులు సరిపోలవు. తగినంత డబ్బు రాదు. పనుల్లో అడ్డంకులు ఏర్పడతాయి. సంకటం వచ్చినప్పుడు అది తన నాలుగు స్నేహితులను తీసుకొస్తుంది. ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు మొదలవుతాయి. డబ్బు ఎక్కడో చిక్కుకుపోతుంది. శుభకార్యాల్లో అడ్డంకులు ఏర్పడతాయి. బంధువులు ముఖం తిప్పుకుంటారు. మీరు నాలుగు వైపుల నుండి చుట్టుముట్టబడినట్లు అనిపిస్తుంది. అప్పుడు ఈ చిన్న ఉపాయాన్ని తప్పక చేసి చూడండి. ఈ ఉపాయం కోసం కూడా మీరు ఒక సంపూర్ణమైన, తాజా, ఆకుపచ్చ రంగు పాన్ ఆకును తీసుకోవాలి. కాండాన్ని తీసివేయండి. ఆకు యొక్క మెరిసే వైపును క్రిందికి, ఒరిగిన వైపును పైకి ఉంచండి. ఒరిగిన వైపున రెండు లవంగాలను ఉంచండి. ఇప్పుడు జాగ్రత్తగా రెండు చేతులతో ఈ పాన్ ఆకును తీసుకుని ప్రవహిస్తున్న నీటిలో విడిచిపెట్టండి.
చేతులు జోడించి దేవుడితో ఇలా ప్రార్థించండి. మీ పనిలో వస్తున్న అడ్డంకులు, మీ జీవితంలో వస్తున్న కష్టాలు ఈ పాన్ ఆకుతో పాటు ప్రవహించిపోవాలి. ఆ ప్రవహిస్తున్న నీరు మీ సమస్త సమస్యలను తనతో పాటు తీసుకెళ్తుంది. త్వరలోనే సమస్యలు తొలగపోతాయి. పనుల్లో విజయం సాధించడం ప్రారంభమవుతుంది. ప్రతి సంకటం నుండి బయటపడే మార్గం కనిపిస్తుంది. ఈ ఉపాయం చాలా ప్రభావవంతమైనది. తప్పక ప్రయత్నించి చూడండి. మరియు నవరాత్రిలో చేయగలిగే మరో ఉపాయం. మీ అప్పు పెరుగుతూ ఉంటే నవరాత్రిలో ఎన్ని రోజులు సాధ్యమో అన్ని రోజులు పానాకుపై రామ్ అని రాసి మాతా దుర్గాకు సమర్పించండి. నవమి రోజు ఆ పానాకులను మీ డబ్బు పెట్టెలో ఉంచండి. మరియు ఒక చిన్న ఉపాయం చెబుతాము. మీరు లేదా మీ ఇంట్లో ఏ స్త్రీ సభ్యురాలైనా మీ తరపున ఈ ఉపాయం చేయవచ్చు. కాని స్త్రీలు హనుమాన్ జీని తాకకూడదు. అప్పు విముక్తి కోసం మంగళవారం రాత్రి ఒక ప్రత్యేక ఉపాయం చేయబడుతుంది. ఉపాయం చేసే రోజు ఉప్పు తినవద్దు, సైంధవ ఉప్పు తినవచ్చు. ఈ రోజు వెల్లుల్లి, ఉల్లిపాయలు లేని ఆహారం తినండి. రాత్రి స్నానం చేసిన తర్వాత పదకొండు గంటలు నుండి ఒంటిగంట గంటల మధ్య ఈ ఉపాయం చేయాలి. రాత్రి సమయంలో నాలుగు వైపులా శాంతి ఉంటుంది మరియు మీరు ప్రభువుతో సులభంగా సంబంధం స్థాపించగలరు. ఇంట్లో హనుమాన్ జీ ముందు ఆసనం వేసి కూర్చోండి. దీపం వెలిగించండి. హనుమాన్ జీకి ఎరుపు పుష్పాలు సమర్పించండి. ఆపై పదకొండు సార్లు హనుమాన్ చాలీసా పయించండి. ఈ ప్రయోగాన్ని కనీసం పదకొండు మంగళవారాల వరకు నియమితంగా చేయాలి. త్వరలోనే అప్పు నుండి విముక్తి లభిస్తుంది. ఈ పదకొండు వారాల వరకు ప్రతివారం మంగళవారం రోజు ఈ ఉపాయం చేయాలి మరియు రాత్రి పదకొండు గంటలు నుండి ఒంటి గంట గంటల మధ్య మాత్రమే చేయాలి. త్వరలోనే మీరు అప్పు నుండి విముక్తి పొందుతారు. పురుషులు మంగళవారం రోజు దక్షిణముఖి హనుమాన్ జీకి సింధూరం సమర్పించాలి. స్త్రీలు ఎరుపు పుష్పాలు సమర్పించాలి. ఇంట్లో ఉదయం, సాయంత్రం మూడుసార్లు శంఖమూదండి మరియు అప్పు విముక్తి కోసం స్వామిని ప్రార్థించండి. ఇది సులభమైన కాని చాలా ప్రభావవంతమైన ఉపాయం. అప్పు విముక్తి కోసం మీరు మరికొన్ని ఉపాయాలు కూడా చేయవచ్చు. రౌణమోచన మంగళ స్తోత్రం లేదా కనకధారా స్తోత్రం నియమితంగా పఠిస్తే అప్పు నుండి ఉపశమనం లభిస్తుంది. అప్పు సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. ఉపాయాలతో పాటు కష్టపడి, నిబద్ధతతో మరియు నియమితంగా అప్పు తీర్చడంలో గొప్ప సహాయముంటుంది. మంగళవారం రోజు కొంచెమైనా అప్పు తీర్చే ప్రయత్నం తప్పక చేయండి. కొంచెం కొంచెంగా నియమితంగా అప్పు చెల్లిస్తే సులభంగా ఉంటుంది. చిన్న మొత్తమైనా అప్పు చెల్లించడానికి ప్రత్యేకంగా కేటాయించి ఉంచండి లేదా చెల్లించండి మరియు త్వరలోనే అది తీర్చబడుతుంది. ఈ రోజుకి ఇంతే స్నేహితులారా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, స్నేహితులతో షేర్ చేయండి మరియు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెలైకాన్ను తప్పక నొక్కండి. తద్వారా రాబోయే జ్ఞానవంతమైన వీడియో మీకు మొదటగా అందుతుంది. స్నేహితులారా, మరో వీడియోలో కలుద్దాం.